హలో అండి, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే లైనింగ్ ఈ మాదిరి జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత లైనింగ్ జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత డాట్స్ ఉంటాయి కదండి, ఫస్ట్ డాట్ వచ్చేటప్పుడు దీన్ని పట్టాలి. నేను చెప్పిన విధంగా మీరు పట్టారు అనుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది అనమాట, కరెక్ట్గా ఉంటుంది. కొంతమందికి కూపుగా ఉండేది ఇష్టం ఉండదు కదా, ఇలా పెట్టేసుకున్నారంటే నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే పడతాను చూడండి. ఫస్ట్ ఇవన్నీ కలిపేసుకున్నాం కదండి. ఫస్ట్ అయితే నేను పట్టే డాట్ వచ్చేసి ఈ డాట్ అనమాట. దీన్ని అయితే క్లాత్ని ఇలా పెట్టేసుకొని, చాలామందికి ఉన్న డౌట్, డాట్ అయితే ఎంత పట్టాలి అండి అనేసి అంటారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు టేప్తో కొలత పెట్టుకొని మీరు పట్టుకోండి. 2.5 ఇంచులు ఇక్కడ చూపిస్తా చూడండి. మాకంటే ఐడియా ఉంది కాబట్టి అందాజుగా పట్టేస్తాము, మీరు మటుకు టేప్ పెట్టుకొని పట్టుకోండి. అంతే, 2.5 ఇంచులు ఆటోమేటిక్గా పట్టేస్తాం అనమాట మేము. మీరు మటుకు టేప్తో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు అయితే టేప్ అయితే యూస్ చేయండి ఫస్ట్ ఇది. తర్వాత సెకండ్ డాట్ ఇక్కడ కనిపిస్తుంది పెద్ద డాట్, దానికైతే ఇలా పెట్టేసుకొని నీట్గా తీసేసుకోండి. దీన్ని కూడా 2.5 ఇంచులు టేప్ కొలత పెట్టుకొని పట్టుకోండి. ఇలాగ 2.5 ఇంచులు పట్టిన తర్వాత ఈ రెండింటిని బేస్ చేసుకొని మూడో డాట్ అనేది ఉంటుంది అనమాట. ఈ మూడో డాట్ ఎంత పట్టాలి అంటే ఈ రెండింటికి మధ్య ఈ మూడింటికి మధ్య 1.5 ఇంచు గ్యాప్ ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. 1.5 లేదా 2 ఉండే విధంగా మీరు ఒక చిన్న మార్క్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చే విధంగా పట్టుకోండి. మీకు అప్పుడు సరిపోతుంది, షేప్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. 1.5 2 ఇంచులు వచ్చినా కూడా పర్వాలేదండి, బాగుంటుంది నీట్గా, మరి కూస్గా లేకుండా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా పట్టేసుకున్నారంటే షేప్ అనేది వేసుకున్నా కూడా మంచిగా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఇది ఒకటి. ఇప్పుడు దీన్ని కుట్టి చూపిస్తాను నేను మీకు చూడండి. ఫస్ట్ ఇది 2.5 ఇంచులు పట్టుకోవాలి. తర్వాత దీన్ని కూడా 2.5 ఇంచులు పట్టుకోవాలి. తర్వాత దీన్ని వచ్చేటప్పటికి ఇక్కడ 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ గ్యాప్ ఉండే విధంగా మార్క్ చేసుకుని పట్టుకున్నారంటే ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా.